ప్రేక్షక మహాశయులకు నమస్కారం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకీదేవి నారాయణీ నమోస్తుతే. ఓం కం గణపతే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నేడు ఆధునిక ప్రపంచంలో ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలోని అనేక అనేకములైనటువంటి కష్టములు, నష్టములు, బాధలు అనేవి ఉంటూ ఉంటుంటాయి. అది నా జీవితంలో ఇలా జరిగింది, అలా జరిగింది, జాతక ఫలితములు బాగోలేదు అని అందరూ అనుకుంటారు. కానీ అది కాదు. ఎవరికైనా సరే మన జాతకాన్ని మనం నడుపుకోవడం మన చేతుల్లో పని. కాబట్టి భగవంతుడు ఒక రాశి ఫలితాలు ఉన్నాయండి. రాశి ఫలితాలు ఆదాయం, వ్యయం గురించి, రాజపూజ్య అవమానాల గురించి చెబుతారు. ఏమయ్యా ఆదాయం 15 ఉందయ్యా నీకు, ఆహా నాకు 15 ఆదాయం ఉందట, వ్యయం 3 ఉందట అని చెప్పేసి గర్వతత్వాన్ని అవలంబించుకోవడం. అబ్బో నాకు 15 రూపాయల ఆదాయం ఉంది కాబట్టి 15 రూపాయలని ఎలాగా సద్వినియోగం చేసుకోవాలి అనే నియమతతో ఆలోచన చేసుకోవాలి. అలాగే నీకు బాగోలేదయా అంటే, బాగోలేదంటే నీకు ఏదో జరిగిపోతుందని కాదు, బాగోలేదు జాగ్రత్తగా ఉండు, ప్రతి విషయంలోనే ఆచితూచి మాట్లాడుతూ జాగ్రత్తగా నడుచుకోవడం అనేది జరుగుతుంది. ఇది రాశి ఫలితముల యొక్క నిగూఢతత్వం. సరే, నేడు మే నెల నుండి రాశి ఫలితములలో ద్వాదశ రాశి ఫలితములు ఏ రకంగా ఉన్నాయి, ఎవరికి ఏ విధమైనటువంటి సుఖ సంతోషాలను కలగజేస్తున్నాయి అన్నది మనం ఈ యొక్క వీడియో ద్వారా తెలుసుకుందాం. మిథున రాశి వారి యొక్క ఫలితములు ఈ మాసమందు ఏ రకంగా ఉంది? మిథున రాశికి ఆధిపత్యాన్ని వహించిన వాడు బుధుడు. బుధుడు ఉన్న స్థానము నీచ స్థానంలో ఉన్నాడు. అంటే ఈ మిథున రాశిలో ఉన్న జాతకులు ప్రతి వారి యొక్క విధానము కూడా ఏ రకంగా ఉంటుందంటే అనాలోచితమైన ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఈ అనాలోచితమైన ఆలోచనలు అంటే కోపముతో కూడినట్టు ఆలోచనలు చేస్తారు. బుధుడు అనగానే అత్యధికమైన శుభదాయకమైన ఫలితములు ఇచ్చే గ్రహమైనను కూడా నీచ స్థానము యందు ఎప్పుడైతే కలిగి ఉన్నాడో ఆలోచన విధానములో అనేక రకములైన మార్పులను పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మిథున రాశిలో ఉన్న ఉద్యోగ రంగములో ఉన్నవారు ప్రతివారు కూడా ముందు జాగరూకతగా తీసుకుని తనకు తానుగా ఆలోచించుకుని ఇతరుల మాటలను విశ్వసించకుండా తాను మాత్రమే ఆలోచన చేసి అది నిర్ణయం తీసుకోవాలి. అలాగే భార్యాభర్తల మధ్యన అనేక రకములైన కలతలు రావడానికి అవకాశం ఉంటుంది. ఆ కలతలు రానివ్వకుండా ఎక్కడికక్కడికి సర్దుబాటు చేసుకుని ఆగి ఆలోచన విధానంగా తీసుకుని వెళితే శుభదాయకమైన ఫలితములు పొందగలుగుతారు. అలాగే ఈ మిథున రాశి యందు ఉన్న వైవాహిక జీవితములందు కాకుండా వివాహములు చేయాలి అనుకునే వారికి కూడా ఈ యొక్క మే నెల యందు మంచి ముహూర్తములు ఉన్నాయి, శుభదాయకమైన ఫలితములు ఉన్నాయి. కాబట్టి ఈ మిథున రాశి వారు ఈ యొక్క వివాహ విధానానికి సంబంధమైనటువంటి మాటలు మాట్లాడినా, ఆ ప్రయత్నములు చేసినా కూడా అవి సఫలీకృతమయ్యి ఆ యొక్క వివాహ విధానములకు యోగదాయకమైన ఫలితములు పొందగలుగుతారు. అటువంటి విధానాలు ఇక్కడ ఉన్నాయి. అలాగే వ్యాపార రంగములో ఉన్నవారికి, అంటే వ్యాపార రంగంలో ఉన్నవారి గురించి చెప్పాలంటే మధ్యతరగతి కుటుంబీకుల గురించే మనం చెప్పుకుంటున్నాం. కానీ పెద్ద పెద్ద సంస్థలు ఉన్నాయి, కోటాను కోట్ల పెట్టి నడిపే సంస్థలు ఉన్నాయి. వారి గురించి మనం చెప్పుకోనవసరం లేదు. అది చిన్నగా ఉన్నా పెద్దగా ఉన్నా ఎప్పుడూ బ్రహ్మ బాగానే ఉంటుంది. కానీ అలా కాదు, మధ్యతరగతి కుటుంబంలో కూడా చిన్న వ్యాపారములు, వస్త్ర వ్యాపారములు, అలాగే ఫుడ్కు సంబంధించిన వ్యాపారములకు ఇటువంటి వారి అందరికీ కూడా శుభదాయకమైన ఫలితములు పొందాలి అంటే శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధిస్తూ, లక్ష్మీ గణపతుల్ని ఆరాధిస్తూ, వెంకటేశ్వర స్వామి లక్ష్మీ గణపతులను ఆరాధించుతూ వీరికి కొబ్బరి బెల్లముతో చేసిన కొబ్బరి ఉండలను నైవేద్యముగా పెట్టి ఆ కొబ్బరి ఉండలను బయట ఉన్న ప్రజలకు 11 మందికి తక్కువ కాకుండా వితరణ చేస్తే ఎంతటి శుభదాయకమైన ఫలితములైనను పొందవచ్చు. కాబట్టి ప్రతి వారు కూడా ఈ యొక్క రాశిలో ఉన్నవారు లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని కృష్ణ తులసి ఆకులతోటి అష్టోత్తర పూజ చేసి కొబ్బరి ఉండలను నివేదన చేసి ఆ నివేదన చేసిన కొబ్బరి ఉండలను 11 మంది తక్కువ కాకుండా, 11 మంది అంటే 11 మంది కాదు, 22 మంది పెట్టచ్చు, 44 మంది పెట్టచ్చు, అలాగా పెట్టండి, పంచండి. పంచినందువల్ల శుభదాయకమైన ఫలితములు పొందగలుగుతారు. అటులనే ఆరోగ్య విషయముల్లో చూసుకుంటే కూడా అనారోగ్యానికి దగ్గరగా వెళ్ళడానికి అవకాశంగా ఉంది కాబట్టి, అతిగండ యోగం కాబట్టి దీని వలన అనేక రకములైన ఇబ్బందులకు గురి కావడం అనేది జరుగుతూ ఉంటుంది. అది గురి కాకుండా ఉండాలి అంటే మనం చేయవలసింది ఏంటంటే లక్ష్మీ గణపతుల్ని ఆరాధన చేసుకోవాలి. లక్ష్మీ గణపతులను ఆరాధన చేసుకున్నందువల్ల యోగదాయకమైన ఫలితములు పొందడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క మిథున రాశిలో ఉన్న ఉద్యోగ రంగముల్లో ఉన్నవారైతే విదేశయానములను ప్రయత్నములు చేసిన యెడల విదేశ గమనములు చేయడము, పెద్దల యందు బుద్ధి కుశలత కలిగి ఉండే విధానంగా మాట్లాడడం అనేవి జరుగుతూ ఉంటాయి. కాబట్టి విదేశ గమనములను చేయాలి అనుకున్న వారికి కూడా ఇక్కడ అవకాశ విధానములు ఎక్కువగా కనబడతా ఉన్నాయి. అటువలనే మిత్రవర్గాన్ని తీసుకోవాలి. మిత్రవర్గముల్లో మిత్రులు చెప్పే మాటలను చాలా సునాయాసంగా తీసుకుంటారు ఈ మిథున రాశి వారు. అయ్యో నా గురించి చాలా మంచిగా చెప్తున్నాడు, నన్ను చాలా బాగా చేస్తున్నాడు అనుకున్నాడు. ఎదుటివాడు చెప్పే మాటని సంపూర్ణంగా వినకండి. అది ఎదుటివాడు చెప్పే మాటను ఏ రకంగా ఉంటుందని భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. శ్రేయాన్ స్వధర్మో విగణ పరధర్మాత్ అనుష్ఠిత స్వధర్మే మిథనం శ్రేయ పరధర్మాత్ భయావహ అన్నాడు. అంటే ఆచరణకు అనుచితము కాని పరధర్మము కన్నా గుణము లేనిదైనను స్వధర్మమే మిన్న అని భగవానుడు చెప్పాడు. కానీ సందర్భావసనం బట్టి మనం తీసుకుంటే ఎదటవాడు చెప్పేది ఏముందండి, అనేక రకాలు చెప్తాడు. తంద కానప్పుడు చెప్పేవాడికి వినేవాడు ఉంటే చెప్పేవాడు అనేక రకాలు చెప్తాడు. అలాగే మిథున రాశి వారికి అనేక రకములుగా చెప్పడానికి ప్రయత్నం చేసే వ్యక్తులు ఉంటారు. కాబట్టి అది ఎంతవరకు వినాలి, ఎంతవరకు మనం దాన్ని ఆచరణలో పెట్టాలి అన్నది ఆలోచించుకుని అంతవరకు మాత్రమే ఎదరికి వెళితే శుభదాయకమైన ఫలితములు పొందుతారు. కష్ట నష్టములు అనేటువంటి దాన్ని దూరం చేసుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఎదుట వ్యక్తులు, బంధువులు కానీ మిత్రులు కానీ చెప్పే మాటలను వినండి, వినొద్దంటలేదు. కానీ ఆచరణకు మాత్రం అవి తీసుకురాకుండా మీ యొక్క స్వతహా ఆలోచించండి. స్వధర్మే మిథునం శ్రేయ అంటే మీ ధర్మాన్ని మీరు పాటిస్తే అది యోగదాయకమైన ఫలితాల్ని పొందగలుగుతారు అనేది మీరు తెలుసుకునగలరు. ఇటువంటి విధానంగా ఉంది కాబట్టి శ్రీ లక్ష్మీ గణపతిని, వెంకటేశ్వర స్వామిని మిథున రాశి వారు కృష్ణ తులసి ఆకులతోటి అష్టోత్తర పూజా విధానాలు చేసి కొబ్బరి ఉండలను నైవేద్యముగా చెల్లించిన వలన అనేక రకములైన శుభఫలితములు పొంది దుష్టులు కష్టములు కలిగించు వారి యొక్క మనోగత అభిప్రాయములను పారద్రోలి మీ సొంత అభిప్రాయములను సొంత నిర్ణయములను తీసుకునే శక్తియుక్తులు మీకు కలిగింపచేస్తారు లక్ష్మీ గణపతులు శ్రీ వెంకటేశ్వర స్వామి వారు. కాబట్టి ఈ మిథున రాశి వారు ఈ యొక్క మాసమయందు ప్రతి శనివారము కూడా కృష్ణ తులసి ఆకులను తీసుకుని వెళ్ళి వెంకటేశ్వర స్వామికి అష్టోత్తర పూజ చేపించి ఆ స్వామి యొక్క దయా వీక్షణములకు పొంది ఆనందదాయకమైన జీవితములను పొందగలుగుతారని ఆశిస్తూ ఉన్నాము.